కల్విదం బ్రహ్మ అన్నప్పుడు మనం ఏవేవి చూస్తున్నామో అవన్నీ బ్రహ్మ పదార్థమే, అవన్నీ పరమాత్మ స్వరూపమే. కాబట్టి ఇక్కడ ఇంక అన్యత ఏడుంది? ఈ విజ్ఞతతో, ఈ విజ్ఞానంతో బ్రతికినప్పుడే ఈ భ్రాంతులన్నీ తొలగిపోతాయి. ఏ భ్రాంతులు? ఈ కాలంలో ఈ సమయంలో భగవంతుని దర్శిస్తే ఎక్కువ పుణ్యాలు వస్తాయి, నేను పూర్వం చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోతాయి, నేను ఈ నిమ్మకాయ దీపాలు ఉప్పు దీపాలు పెట్టడం వల్ల నాకున్న చేసుకున్న పాపకర్మలన్నీ పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే ఒక అజ్ఞాన పూరితమైన ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నాం. కానీ అసలు ఉన్నది ఒకటే పరమాత్మ అంతటా ఆవరించి ఉంది అనే ఈ ఏమంటారు విశాల నేత్రం, విశాల హృదయం అయితే విశాల హృదయం అయ్యి విశాల నేత్రంతో చూస్తే అర్థమవుతుంది. అంటే చూపు వ్యాపకం అవ్వాలి. అంటే ఎక్కడ చూస్తున్నామో అదే కాదు, ఈ చూపు ఎంత విస్తారం చేసి చూస్తే అంత విస్తారం పరమాత్మే. కించిత్ జ్ఞానంతో ఎక్కడ చూసినా ఇక్కడ గింతే అనుకోకుండా మన హృదయము మన మనస్సు విశాలం అవ్వాలి. విశాల వక్షస్థలే అంటారు అందుకనే భగవంతుణ్ణి. అంటే హృదయము అంటే హృదయంలో భగవంతుడు ఉన్నప్పుడు, అంతరంగమందు భగవంతుని దర్శించినప్పుడు బాహ్యంగా కూడా భగవంతుడు అంతటా ఉన్నాడని తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. అందుకనే ఇవి ఆరాటాలు ఆడంబరాలు అన్ని తగ్గించుకొని మన వేదం ఏం చెప్తుంది, మన గురువులు ఏం చెప్తున్నారు, మన ఋషులు ఏం చెప్తున్నారు, మన పండితులు ఏం చెప్తున్నారు, మన ఆధ్యాత్మికవేత్తలు ఏం చెప్తున్నారు, మన సామాజిక వేత్తలు ఏం చెప్తున్నారు, సమాజం బాగు కోసం చెప్పే వాటినే వినండి. ఇంతకింతకు మూర్ఖులను మూడులను తయారు చేసేటటువంటి ప్రసంగాలను వినకండి. ఎప్పుడైతే శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు ఆ ఆధ్యాత్మ విద్య తెలిసిన గురువులు చెప్పేటి వింటే అప్పుడు ఈ సంశయాలన్నీ నివృత్తి అయ్యి జ్ఞానము ప్రజ్వలించి సత్యమేందో అసత్యమేందో తెలుస్తుంది, మూఢత్వం ఏంది మూర్ఖత్వం ఏంది జ్ఞానం ఏందో తెలుస్తుంది. ఇన్ని రోజులు చేసింది ఒకెత్తు, ఇప్పుడు మార్పు చెంది చేసింది ఒకెత్తు. అంటే నిజం తెలియక ముందు అబద్ధంలో ఉన్నప్పుడు ఒక జీవితం ఉంటుంది, నిజం తెలిసిన తర్వాత ఇంకో జీవితం ఉంటుంది. అదే అబద్ధమే ఇప్పుడు చేసుకున్న కర్మలన్నీ అబద్ధమే. ఈ కర్మలు దగ్ధం అవ్వాలంటే జ్ఞానం రావాలి. జ్ఞానాన్ని దగ్ధ కర్మ అని అంటారు. ఎప్పుడైతే మన జ్ఞానం వస్తుందో ఈ కర్మలన్నీ దగ్ధం అయిపోతాయి. ఇవన్నీ ఈ ఆలోచనలు, ఆరాటాలు, ఆర్భాటాలు, ఇతరులు చూడడానికి చేసే పూజలు, ఈ వీళ్ళని మెచ్చుకోవాలి వాళ్ళు మెచ్చుకోవాలి నన్ను అనే ఆరాటాలన్నీ తగ్గిపోయి మనం పరమాత్మకు దగ్గరైతాం, సర్వం కల్విదం బ్రహ్మ అనే స్థితికి ఎదుగుతాం. కాబట్టి ఎప్పుడైనా భగవంతుణ్ణి అంతరంగమందు దర్శించినాకనే బాహ్యంగా మొత్తం జాగ్రత్త అవస్థలో చూస్తున్నటువంటి ప్రతీది పరమాత్మ అనే అవగతం అవుతుంది. బయట అంతా చూసి బయట ఎంత చూసినా ఇది భగవంతుడని అవగతం కాదు. గురుముఖత మనం సాధన చేసి భగవంతుడు ఎట్లుంటాడు,